డెబ్బై రెండు వేలే కదా దొంగతనం చేసింది అని చెప్పి వ్యాఖ్యల్ని ఒక హిందూగా మీరు ఎలా మాట్లాడతారు అసలు?
ఒక హిందూగా నేను ఖండిస్తున్నానండి. అది చిన్న దొంగతనం పెద్ద దొంగతనం అని ఏంటండి? దొంగ దొంగే, దొంగతనం దొంగతనమే. ఐదు రూపాయలు దొంగతనం చేసినా ఐదు లక్షలు దొంగతనం చేసినా దొంగతనమే కదా. దొంగని దొంగ అనాలి. అలాంటిది నువ్వు పెట్టి ప్రెస్ మీట్లు పెట్టి చిన్న దొంగతనమే కదా, ఇది లెక్కలో ఏముంది అంటే దాన్ని ఏమనుకోవాలండి? హిందూ దేవుళ్ళని వాళ్ళని హిందువుల్ని హేళన చేసినట్టుగా మాట్లాడుతున్నాడు. అది మాకు చాలా బాధగా ఉంది ఆ మాటలకి. దొంగతనం చేసిన ఆయన మాట్లాడుతున్నాడు, క్షమించండి ప్లీజ్ అండి అని దండం పెడుతున్నాడు. తప్పు చేశాను అని, తప్పు చేయలేదు అని నువ్వు వెనకాల బాజాలు జరుస్తుంటే ముప్పై రెండు కేసులు ముడ్డు కింద పెట్టుకుని నువ్వే దొంగవయ్యుండి దొంగ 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 అని అంటే నిన్ను నువ్వు చూసుకోకుండా ఆయన కూడా చేయలేదని కవర్ చేసుకొస్తున్నావు. తప్పు చేశాడు వాడిని అరెస్ట్ చేయండి అని నువ్వు అన్నావు అనుకో, కనీసం గౌరవం ఉంటుంది. హిందువులంటే ఆయనకి చాలా తేలిక భావం ఫస్ట్ నుంచి కూడా. అందుకే కదండి మరి తిరుపతిని ఆ విధంగా నాశనం చేసింది, ఆ ప్రసాదాన్ని నాశనం చేసింది, ఎక్కడికక్కడ అంతా తొక్కేసుకుంటా వచ్చాడు కదా. ఆయన వల్ల మనకి ఇంకా చెడ్డ పేరు వచ్చింది తప్పించి ఇంకోటి లేదండి. హిందువునని చెప్పి నీళ్ళల్లో మూడు సార్లు మునిగి జనాలను మోసం చేసి ఆ బొట్లు పెట్టించుకుని నాటకాలాడి ఓట్లు వేసుకుని గెలిచి ఆంధ్రాని నడి రోడ్డు మీద నుంచోబెట్టాడు దివాళ తీసి.
అంటే ఏదైతే లడ్డూ వ్యవహారం కూడా చంద్రబాబు వచ్చాక జరిగింది, మా ప్రభుత్వంలో పద్దెనిమిది లారీలు కూడా వెనక్కి పంపించేసాము, చంద్రబాబు ఏ రోజన్నా ఒక లారీనా వెనక్కి పంపించాడా అని చెప్పి కూడా మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
అసలు నీకు నీ రాజ్యంలో జరిగితే చంద్రబాబు గారికి ఏంటి సంబంధం? ఎంతసేపు ఆయన మీద పడి ఆడవటం తప్పించి ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబుని అరెస్ట్ చేయాలి అరెస్ట్ చేయాలి, ఎందుకు అరెస్ట్ చేయాలి? అసలు మైండ్ ఉందా లేదా నీకు? నువ్వు వెళ్ళాలి ముందు లోనకి, మేమందరం కోరుకుంటున్నాం. నువ్వు వెళ్ళిపోతే ఆయననే వాడు వెళ్ళిపోతే అవి అరాచకాలు కూడా ఉండవు. ఎక్కడికక్కడ అరాచకాలు చేసుకుంటూ పోతుంటవి, అన్ని చేస్తుంటవి, మళ్ళానేమో వాళ్ళ మీద పడి ఏడుస్తుంటావు.